సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే.
నీ వాక్యమే సత్యము.
అపోస్తులు దేన్ని బట్టి ప్రతిష్ఠ చేయబడాలి? వాక్యాన్ని బట్టి ప్రతిష్ఠ చేయబడాలి. వాక్యం ఆమేనన్న చోట ఆమేననాలి. వాక్యం మౌనంగా ఉన్న చోట మౌనంగా ఉండాలి. వాక్యం మాట్లాడిన చోట మాట్లాడాలి, వాక్యం మౌనంగా ఉన్న చోట మౌనంగా ఉండాలి. కానీ విచారకరమైన విషయం ఏంటంటే, ఈరోజు మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈ పునాదుల్లో నుంచి విశ్వాసంలో నాటుకుపోయిన ఎన్నో సత్యాలు వెలుగులోకి రాలేదు కనుక, వాటి కోసం ఆకాంక్ష లేదు కనుక, దుప్పి నీటి వాగుల కొరకు నా ప్రాణం ఆశపడుతున్నట్లు దేవా నా ప్రాణం నీ కొరకు ఏం చేయాలి? ఆశపడాలి. ఆశ లేదు కనుక ఈరోజు పిల్లారా ఏమైపోయిందో తెలుసా? పై పైన అక్షరాలకు బోధకులైపోయాం. ఎందుకంటే సూత్రం వెంబడి సూత్రం అని బైబిల్ చెప్పింది. అంటే అర్థం ఏంటి? కొన్ని కొన్నిసార్లు బైబిల్ గ్రంథంలో పై వచనానికి దాని ముందు కింద వచనానికి ఏముండదు, సంబంధం ఉండదు. Bible is never written on a chronological order. దేవుని వాక్యం కాలక్రమానుసారంగా రాయబడింది కాదు. అందుకనే దేవుని వాక్యం చదివే వాడికి పరిశుద్ధాత్మ కావాలి, దేవుని శక్తి కావాలి. ఈ వాక్యంలో ఉన్న సత్యాలు అర్థం కావాలంటే దేవుని ఆత్మ అభిషేకం చేతనే ఈ వాక్యాన్ని చదవగలగాలి. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, అందుకనే యేసు ప్రభు అన్నాడు, నా సేవకులు సత్యాన్ని బట్టి ప్రతిష్ట.